ఏం జరుగుతున్నట్టు?
హ్మ్. హ్మ్.
ఈ ముక్క చంద్రబాబు గారు ఏమైనా వాట తప్పు చేసామంటారా?
అదే గదా! హ్మ్. హ్మ్.
ఏమంటున్నారు? రాక్షసుడు పొదుళ్ళు అట్లా మహిళల మీద దాడి చేస్తాడు అంటే ఆయన ప్రోత్సాహంతో జరుగుతున్నట్టే కదా.
హ్మ్. హ్మ్. అదే కదా!
అక్కడ మారిపోయింది ఇక్కడ ఇష్యూ.
అదే గదా!
పేరుకి మాత్రం మీరు ఆ స్టేట్మెంట్ చూస్తే కడుపు నిండిపోతుంది, అబ్బా ఎంత మంచోడురా, ఎంత బాగా చెప్తున్నాడురా అనేటటువంటిది.
హ్మ్. అంతే. హ్మ్. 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 అవును.
ప్రాక్టికల్గా ఆ చెప్పే ఏ స్టేట్మెంట్ ఆచరణలో రాదు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే మానసికంగా అదే jagan అయితే కనుక రివర్స్లో చేసుకుని చండాలం చేసుకున్నాడు.
అవును.
ఇప్పుడు నా మా వాళ్ళకి బీపీ వచ్చింది కొట్టారు, ఇట్లాంటి స్టేట్మెంట్ ఇయ్యరు చంద్రబాబు గారు, అట్టట చేస్తారు అంటారనమాట.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అది తెలివితేటలు తేడా.
హ్మ్. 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 కానీ సార్ ఫైనల్ గా ఓకే, నిచ్చెన లెక్కుంటూ వచ్చి ఇంక ఎప్పటికీ పాము నోటికి చిక్కకుండానే ఉండాలి అంటే వైకుంఠపాళి గేమ్ లో అది ఒక రకంగా సాధ్యం కాదు, ఒక్కొక్కరికి అవుతా ఉంటది. ఇప్పుడు బాబు గారు ఆ జాగ్రత్తలు తీసుకున్నారా ఈ ఏడాది? ఇంకో ఇంకో నాలుగేళ్ళు కూడా అలా తీసుకుంటే ఇంక పాము నోటికి చిక్కకుండా ఉంటారా?
ఏముంటుంది ఇప్పుడు పాములకి ఇప్పుడు ఎందుకు కారుస్తాయి అయ్యి? ఎలక్షన్లలో జనం చూసేటటువంటిది.
ఉమ్.
ఇప్పుడు ఫస్ట్ ఇయర్ దాంట్లో ఆయనకి చేసినా చేయకపోయినా ఓ పబ్లిక్ని సాటిస్ఫై అయిపోతున్నారు అన్నటువంటి ఒక ఫీలింగ్ని కల్పించడంలో మీడియా ఉంది, సోషల్ మీడియా ఉంది.
అంతే. ఉమ్. ఉమ్.
దానికి అవునవునని చెప్పేసి చప్పట్లు కొట్టేందుకు పవన్ కళ్యాణ్ ఉన్నాడు, బీజేపీ ఉంది.
అవును. ఉమ్.
జరగకపోయినా అవన్నీ వేస్ట్ అని చెప్పేటటువంటి ఒక యంత్రాంగం ఉంది. ఇది ప్రాక్
ఉమ్.